శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పవర్ఫుల్ కలిగినటువంటి రోజున మనం ఏమేం కొనుక్కోవాలి, ఇంట్లో ఏమేం వస్తువులు తెచ్చుకుంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నానండి. మీకు వీడియోలో పైనే ఏమిటనేది ఇచ్చానన్నమాట. ఈ నెల 18వ తారీఖున మనకి చంద్రగ్రహణం రాబోతుందండి. అలాగే పౌర్ణమి తిథి కూడా కలిసి వస్తుంది. ఈ రెండు వచ్చినటువంటి ఈ రోజున ఇప్పుడు వీడియోలో చెప్పబోయేటువంటి ఈ 3 వస్తువుల్ని కనుక మీరు కొనుక్కొని ఇంటికి తెచ్చారు అంటే కూర్చొని తిన్నా తరగనటువంటి ఆస్తులు అనేవి కలిసి వస్తాయన్నమాట. తరతరాలకి తరిగిపోయినటువంటి ఆస్తులు అనేవి కూడబెట్టుకోగలుగుతారు. అవి ఏ వస్తువులు కొనుక్కొచ్చుకోవాలి ఏమిటనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే మనకి గ్రహణ సమయం ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంది అనేది కూడా వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, స్క్రీన్ మీద తెలుసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే వీడియో లైక్ వలన మన ఛానల్ ఇంకొంతమందికి షేర్ అనేది అవుతుందండి. మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఎవరో ఒక్కరికైనా మన వీడియో వల్ల ఉపయోగం ఉంటే కనుక అది ఎంతో కొంత ఫలితాన్ని, ఆనందాన్ని మనకిస్తుందండి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఆ రోజు ఏ వస్తువులు తెచ్చుకోవాలి, ఏం చేయాలి అనేది క్లియర్గా చెప్తానండి. మీకు గ్రహణం అంటే అందరికీ తెలిసిన విషయమేనండి. ఇంట్లోంచి బయటికి రాకూడదు. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని వింటాం కదా. ఆ గ్రహణం అనేది ఏ సమయంలో వస్తుందనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సెప్టెంబర్ 18, 2024న ఉదయం 7 గంటల పావుతక్కువ 8 గంటలు 7 గంటల 42 నిమిషాల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకే అయితే ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా, అంటే గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉంటారని ప్రత్యేకంగా చెప్తున్నానండి. ఇలాంటి విశేషవంతమైనటువంటి రోజున ఏదైనా స్వీట్లు అనేది కొని తెచ్చుకోవాలండి. తీపి పదార్థాలు కొని తెచ్చుకోవటం ఒకటి. అలా కొనుక్కున్న వాటిని మీ దగ్గరలో ఎవరైనా పిల్లలకి కానీ లేని వారికి కానీ పంచటం అనేది ఇంకా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందండి. కొనుక్కోవటం అనేది ఏ విశేషమైతే పంచటం ఇంకొకటి అనమాట. రెండో వస్తువు ఏమిటి అంటే రోజ్ వాటర్ని కానీ అత్తరు సెంటు అంటారు కదండి మనకి, అలాంటి సువాసనలు విరజిల్లేటువంటి ఒక అత్తరు సీసాని కానీ రోజ్ వాటర్ని కానీ కొనుక్కోవాలి. చూశారు కదండి రెండు వస్తువులు అయితే. మరొకటి మూడో వస్తువు అనేది మనకి రెగ్యులర్గా చెప్పుకునేదేనండి. ఇది చాలా విశేషవంతమైనది. దీన్ని రాక్ సాల్ట్ అంటారండి. రాక్ సాల్ట్ అంటే రాళ్ల ఉప్పు. కొన్ని ఏరియాస్లో గల్లు ఉప్పు అని, దొడ్డు ఉప్పు అని కూడా అంటూ ఉంటారండి.
ఇలా ఈ రాళ్ల ఉప్పు కూడా చాలా పవర్ ఉందండి. ఇంట్లో ఉంది మేము మళ్ళీ తేవాలా అని అస్సలు అనుకోవద్దండి. ఈ 3 వస్తువుల్ని ఖచ్చితంగా 18వ తారీఖున కొని ఇంటికైతే తెచ్చుకోండి. వీటితో మీరు చేసుకోవాల్సిన పరిహారాలు కూడా ఉన్నాయండి. కావాలి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక నాకు ఒక కామెంట్ చేయండి, మీకు వీడియో అయితే నేను పెడతాను. అలాగే ఆ రోజు వచ్చేటువంటి గ్రహణాన్ని బట్టి ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీలైన వాళ్ళు కలబందని కానీ గారమండని మనకి విలేజెస్లో దొరుకుతుందండి. ఆ రెండిట్లో దేనినైనా సరే తెచ్చి మన ఇంటి యొక్క వీధి గుమ్మం ఏదైతే ఉంటుందో ఆ గుమ్మానికి కనుక కట్టినట్లయితే ఆ ఎఫెక్ట్ అనేది మన ఇంటి మీద, అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న గర్భిణీ స్త్రీలు ఉన్న వారి మీద పడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు చెప్పిన ఈ 3 రకాలైనటువంటి వస్తువులని కనుక మీరు ఇంటికి కొని తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా మంచి మంచి ఫలితం అనేది ఉంటుందండి. మీ యొక్క ఒక లైఫ్ అనేది సెటిల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోవచ్చు వద్దండి. మనకి ఎప్పుడైనా సరే ఏదైనా ఒక టర్నింగ్ పాయింట్ అనేది అనుకోకుండానే వస్తుంది, దాన్ని చేజిక్కించుకోండి. Thanks for watching this video. స్వస్తి.